హేరో నరకలోక పరిపాలకుండ కుండ హాప పుణ్య పరిసీన కుండ ధర్మ పరిరచ మీరు ఆయాసపడ కుండ చాచకట్లో నేను చెప్తా వైడి రాజు సిహెచ్ గుప్తా నా దగ్గర బాసుగా పని చేస్తున్నారు రచ్చకబట నిలయాధికారి క్లచ్ మా నాయని ఎవరు చంపారో కనుక్కోమన్నా ఆ మా నాయన మర్డర్ జరిగి రెండు నెలలైంది తెలుసుకోకుండా ఏం పిక్కుతున్నారు ఇక్కడ అరే ఏమిటే నీ గోళ మీ నాన్న చంపింది ఎవరో నీకు తెలియదు అంతేనా అవును నువ్వా మా నాయని చంపింది అలా కయ్యా రేపు నిన్ను చంపేది కూడా ఆయనే నేను ఎవరో తెలుసా పెద్ద ఫ్యాక్షన్ ఇస్తాయి ఒక్క సంవత్సరంలో మూడు మాటలు చేసాం రా మీ ఆయన రోజుకు వెయ్యి మాటలు చేస్తారు ఎందుకంటే పెద్ద ఫ్యాక్షన్ ఇస్తాయి రాయ్ ఏం పిక్కుంటావు పిక్ ఎక్కును ను భాగ్యమే ఓ ప్రభు వాడికి ఇంకో పదిహేను రోజులు ఆయుష్ ఉన్నది తొందరపడి చంపి మీ రూల్స్ ను మీరే బ్రతుకు మృత పోరా పో ఏంటి పడుకున్నావు పో ఏమిటిది ఏమైనది మన యమధర్మరాజుల వారు చిన్న వినోదము చేసినారు స్వామి తమరు లోనికి వెళ్లిన పని ఏమైనది స్వామి మన శక్తి మనకు వచ్చినట్లే కదా మనము పొరపడి ఆమె స్త్రీ కాదు మానవ పదండి సారీ అండి ఫోన్ మాట్లాడుతున్నాను చూసుకోలేదండి హాస్పిటల్ వెళ్ళాం లేదు నన్ను మా ఇంటి దగ్గర బాగుందండి మీరిలా పట్టుకుని నడిపిస్తుంటే ఎగిరి గంతులు వేయాలనిపిస్తుంది వద్దులే కాల్ కదండి కూర్చోండి సారీ అండి ఏ నేను అందంగా లేనా మీరు అందంగా అండి చాలా అందంగా ఉన్నారు కానీ నేను ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాను నన్ను ప్రేమించద్దు నా కోరిక తీరిస్తే చాలు అదే నేను చెప్తున్నానండి ప్రేమ కోరిక జీవితం ఒకే అమ్మాయితో అది నా గర్ల్ ఫ్రెండ్తో అఫ్కోర్స్ నా వల్ల మీకు యాక్సిడెంట్ అయింది ఐఎమ్ సారీ ఐఎమ్ రియల్లీ సారీ కానీ నా లవ్ మాత్రం సిన్సియర్ ప్రేమ అంత గొప్పదా ఒకసారి ప్రేమించి చూడండి మీకే తెలుస్తుంది డోంట్ డిస్టర్బ్ ఐ ఇన్ లవ్ నువ్వేంటి సారీ అనవసరంగా నేను అపార్థం చేసుకున్నా ఏం కాదు నువ్వు అంతగా అనుమానిస్తున్నావు అంటే నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో ఐ కెన్ అండర్స్టాండ్ మన్నించండి ప్రభు ఆ మానవుడు నా వయ్యారాలకు వగలుకు లొంగలేదు ఆ మానవుడు ప్రేమలో ఉన్నాడు ప్రభు ముక్తి కోసం తపస్సు చేస్తున్నా మునీశ్వరుడి మనసు మార్చవచ్చు ముల్లోకాల మీద ఆధిపత్యం కోసం తపస్సు చేస్తున్న రాక్షసుని మనసు మళ్ళించవచ్చు కానీ ప్రేమలో ఉన్న మనిషిని మార్చడం అసాధ్యం దేవదేవా ప్రేమ గుడ్డిది కదా ప్రేమికుడికి అన్యకాంత అందచందములు కానరావు మన్నించండి ధర్మరాజా అందంతో బంధించలేనిది ఐశ్వర్యంతో కొనలేనిది కులమతాలకు అతీతమైనది చావుకు భయపడంది ప్రేమ ఒక్కటి దేవతలకు లేనిది మానవులకున్న వరం ప్రేమ ఇక సెలవా ప్రభు బ్రహ్మయ్య తక్షణ కర్తవ్యం మేమే స్వయంగా తెలుసుకుంటాం సీను మందు టెండా వెచ్చవెచ్చగా రాళ్ళు ఆహా ఇక్కడ మనం అసలు ఎందుకమ్మా మనం ఇక్కడికి వచ్చాం అంటే మనం పెళ్లి చేసుకుంటే ఎలా నువ్వు ఎందుకు అనుకున్నావ్ అంటే నేను అందుకే అనుకున్నాను మళ్ళీ నువ్వు ఎందుకు వేయపడతావు అని చెప్పి వదిలేశాను అది కాను ఇప్పుడు సి అందంగా ఉంటాను గ్లామర్ గా ఉంటాను మైలింగ్ ఉంటాను ఎంతో మంది అమ్మాయిలు నిన్న చూడు ఒక అమ్మాయి నా వెంటపడి నువ్వు చూసావు చాలా మంది అమ్మాయిలు ఇలాగే ట్రై చేస్తున్నారు ఎందుకు వచ్చిన కూడా పెళ్లి చేసుకున్నావు

మనల్ని ఈ బయట వాడు శోభన బయట సిస్టర్ అర్జెంట్ గా పోస్ట్ మార్టం చేయండి ఎందుకు నువ్వు బతికేనాసం ర వాడి అబ్బ వచ్చి మనం డాన్స్ చేయడమేంటన్నా ఒరి నా పిచ్చి బ్రదరు ఆడి పెళ్లి ముహూర్తానికి ఆడి చావు ముహూర్తం కూడా పెట్టే ఏం పెట్టావ్ అన్న ఎలా చంపుతాం అన్న ఆ పొల టైం బాంబ్ పెట్టా ఆ బా బా ఆడి చావు మనం ఇక్కడే ఉండి కళ్ళారా చూడాలి బాంబు పేల్తే ఆడితో పాటు మనం కూడా పోతాం కదా అవును కదూ అయిందా అడిగితే కూడా తప్ప నీకు ఈ శక్తి ఎలా వచ్చిందో ఎవరికైనా చెప్పినచో ఈ శక్తి నసి అరే బ్రహ్మదేవుడు మనిషి రూపంలో వస్తున్నాడు బ్రహ్మదేవుడా నీ దగ్గరున్న శక్తిని లాపడానికై ఉంటుంది నీకు శక్తి ఎలా వచ్చిందో చెప్పామంటే ఖచ్చితంగా అది వెళ్ళిపోతుంది చచ్చిన చెప్పదు వచ్చేస్తున్నాడు జాగ్రత్త